గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 2వ అధ్యాయము 9వ శ్లోకం. సంజయ వాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇది గోవిందం ముక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు ధృతరాష్ట్రుడితో అంటున్నాడు, ఓ రాజా, ఈ విధంగా పలికిన పిమ్మట అంతర్యామి అయిన శ్రీకృష్ణుడితో గుడాకేశుడైన అర్జునుడు నేను యుద్ధము చెయ్యనే చెయ్యను అని స్పష్టంగా నుడివి మౌనము వహించెను. మరలా ధృతరాష్ట్రుడికి గుర్తు చేస్తున్నాడు పరమధర్మాత్ముడైన తన మంత్రి సంజయుడు, ఈ విధముగా నీ కొడుకు చేసిన నాశనానికి, నీ కొడుకు దుర్మార్గానికి, కఠోరతకు పాపం భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు అట్లాంటి పూజ్యులందరూ కూడా బలైపోతున్నారని అర్జునుడికి కాళ్ళు చేతులు ఆడక మనసు కకావికలమై గిలగిలా కొట్టుకుంటూ బాణాలు ప్రయోగించడానికి చేతులు రాక, యుద్ధభూమిలో నుంచోడానికి కాళ్ళు రాక, మనసు పరిపరి విధాలుగా పోయి నీ కొడుకులు ఎంత దుర్మార్గాలు చేసినా వీళ్ళు కూడా నా వాళ్లే కదా, నా సోదరులే కదా, వీళ్ళని చెప్పి మాత్రం మనము ప్రశాంతంగా బ్రతకగలమా అనే ఆలోచనతోటి ఉన్న పరమధర్మాత్ముడైన అర్జునుడు యుద్ధం చేయడానికి మనస్సు రాక ఏది నిర్ణయించుకోలేని పరిస్థితిలో ఉండి మనసంతా మోగబోయి దుఃఖంలో నిండా మునిగిపోయి నోట మాట రాక ఇంద్రియాలు పనిచేయక చేష్టలుడిగి తన ముందు ఉన్న ఏకైక మార్గము లక్ష్యము పరమాత్ముడు, పరమాత్ముడికి శరణాగతి చేసి పరమాత్ముడిని గోవింద అనే శబ్దం ప్రయోగమైందన్నమాట. గోవిందుడిని ఆచార్యుడిగా, పరతత్వముగా, భగవంతుడిగా ఆశ్రయించే అర్జునుడు ఆ స్వామి పాదాలు వాటేసుకొని, స్వామి నువ్వేదో ఒక దారి చూపించు, నేను యుద్ధం చేయనయ్యా అని ధనుర్బాణాలు పక్కన పడేసి మౌనముగా స్వామి పాదాలు ఆశ్రయించి స్వామికి శరణాగతి చేసి అలానే ఉండిపోయాడు అని ధృతరాష్ట్రుడితోటి మంత్రి అయిన సంజయుడు చెప్తున్నాడు. సహజంగా కొందరు దుర్మార్గాలు, దాష్టికాలు, నిరపరాధులైన వాళ్ళు సహించి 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 సహించలేని పరిస్థితి ఇంకొచ్చిన తర్వాత తిరుగుబాటు చెలరేగుతుంది. చలిచేమలన్నీ కలిసి పెద్ద పామును చంపేసినట్లుగా వీళ్ళందరూ కూడా అణిగిపోయి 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 ఈ బలహీనులే ఒకసారి బలవంతులై తిరగబడి ఆ దుర్మార్గాన్ని ఎదిరించి మొత్తం పాతాళానికి తొక్కేసే రోజు ఒకటి వస్తుంది. ఇప్పుడు పరిస్థితి కూడా అదే. ఈ ధార్తరాష్ట్రాదులు అంటే కౌరవులు పెట్టిన దుర్మార్గాలు వాళ్ళు చేసినవి సహించి సహించి సహించిన పాండవుల్లో అగ్నిజ్వాల అది బాగా పెరిగిపోయి ఇంక యుద్ధానికి వచ్చి వాళ్ళ మీద పడిపోవాలన్నమాట. అలాంటి స్థితిలో కూడా అర్జునుడు ఈ ధృతరాష్ట్రుడి కొడుకు అంటే ఈ దుర్యోధనుడి పక్షంలో ఉన్న పెద్దలను పూజ్యులను చూసి తనకు లాభం చేకూరేది, తనకు సుఖాన్ని కలిగించేది అయినా సరే తను పొందాల్సిన రాజ్యాధికారం కూడా నాకొద్దు, ఏమీ వద్దు, వీళ్ళని మాత్రం నేను సంహరించలేను యుద్ధంలో, వీళ్ళపైన బాణాలు ప్రయోగించలేను, వీళ్ళని ఆ విధంగా నేను సంహరించలేను అని బాధపడి బాధపడి అర్జునుడు కృష్ణ పరమాత్మ పాదాలు వాటేసుకొని శరణాగతి చేసి ధనుర్బాణాలు పక్కన పడేసి అలా మౌనంగా కూర్చుండిపోయాడు. ధృతరాష్ట్ర రాజా, నీ కొడుకులకి మాత్రము చీమ కుట్టినట్టు కూడా ఏమీ లేదు, ఉసుగొలుపుతున్నారు. గురువైన ద్రోణాచార్యుడిని, కృపాచార్యుడిని, భీష్మాచార్యుడు సొంత తాతని ఉసుగొలుపుతున్నాడు యుద్ధానికి. వెళ్ళు వెళ్ళు, పాండవుల మీద యుద్ధం చేసేసి నాకు రాజ్యం సంపాదించి పెట్టండి. వాళ్ళని కాజేసి అంటే వాళ్ళని సంహరించి, ఎవరి చేతులతో సంహరించాలి? భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు వాళ్ళు పెంచుకొని చదువు చెప్పుకున్న తమ పాండవుల పైన బాణాలు వేసేసి వాళ్ళని సంహరించి వాళ్ళు రాజ్యం సంపాదించి దుర్యోధనుడు కట్టబెడితే కూర్చొని కులుకుతాడు దుర్యోధనుడు, ఏలుకుంటాడు. అలాంటి వాడు నీ కొడుకు. నువ్వు పుట్టాంధుడివి, నీ కొడుకు అహంకారంతో అపరిమితమైన గర్వంతో స్వార్థంతో అంధుడయ్యాడు వాడు. నీ కొడుకు వెనక మిగతా 99 మంది, మొత్తం 100 మంది ఒకటే రూటు. నీ బుద్ధి నీ కొడుకుల బుద్ధి ఇలాంటిదైతే పాపమార్జునుడి బుద్ధి పరమాత్మ పాదాలు వాటేసుకొని శరణాగతి చేసి ఉన్నాడయ్యా. యుద్ధము చేయలేక చేతులు కాళ్ళు వాడక ఇంద్రియాలు స్తంభించిపోయి తన వాళ్ళపైన బాణాలేయలేక తన వాళ్ళను చంపుకోలేక నా స్వసుఖాన్ని త్యాగం చేసి పోయి కావాలంటే అరణ్యాల్లో ఎక్కడో తపస్సు చేసుకుని కందమూలాలు తింటాను, లేదంటే భిక్షమెత్తుకొని బ్రతుకుతాను. ఈ రాజ్యము కాదు స్వర్గాన్ని ఇచ్చినా కూడా వీళ్ళని చంపి వీళ్ళు లేకుండా నా వాళ్ళని పెద్దల్ని పూజ్యులను చంపి ఆ పాపం మాత్రం నేను మూట కట్టుకోలేను, నేను ఈ పని చేయలేను అని పోయి భగవంతుడి పాదాలు పట్టుకొని ఆ పాదాలు వాటేసుకుని కూర్చున్నాడయ్యా. అలాంటి పరమ భాగవతోత్తముడు పరమ వైష్ణవుడు అర్జునుడు లేదా పంచపాండవులు అందరూ. ఇక్కడ అర్జునుడు అని ఒకళ్ళని తీసుకుంటే మిగతా వాళ్ళు అలా కాదని కాదు, పాండవులకు ప్రతినిధిగా అర్జునుడు ఇక్కడ మనకి భగవద్గీత అందించడం కోసం నిలబడి ఉన్నాడు. అలాంటి పరమ ధర్మాత్ములు ఇంకొకరు హింసించిన, ఇంకొకరు క్షోభ పెట్టినా, ఇంకొకరు అవమానాల పాలు చేసిన, అత్యాచారాలు చేసినా కూడా వాళ్ళని కూడా ఏదైనా చేయడానికి చెయ్యరాని అంతటి పరమ ధర్మాత్ములు, అంతటి దయాస్వరూపులు. హృదయం దయతో వెన్నలా కరిగిపోతుంది పాండవులకి. అలాంటి వాళ్ళపైన నువ్వు చూస్తుండగానే నీకంతా తెలుసు, కళ్ళు లేకపోయినా నీ కొడుకులు చేసిన దాష్టికాలు ఈరోజు యుద్ధం వరకు వెళ్ళాయి. ఇకనైనా యుద్ధం ఏదైనా ఆపగలవేమో ప్రయత్నించు అని ఇండైరెక్ట్గా మంత్రి అయిన సంజయుడు ధృతరాష్ట్రుడితో చెబుతున్నాడు. ఏవముక్త్వా హృషీకేశం, హృషీకేశుడు అంటే అంతర్యామి అని అర్థము. ఇక్కడ చెప్తున్నాడు సంజయుడు, కృష్ణ పరమాత్ముడంటే ఏదో నీకంటే చిన్నవాడులే, నీ కొడుకులు లాంటి వాడులే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఇంతకుముందు విరాట్ రూపం సభలో నువ్వు కూడా దివ్య చక్షువులు తీసుకుని మరీ చూసావు కదా భగవత్కృపతోటి. అదొకసారి గుర్తు తెచ్చుకో. హృషికేశుడు అంతర్యామి, నీ హృదయము తెలుసు, నీ కొడుకుల హృదయము తెలుసు, పాండవుల హృదయము తెలుసు, తెలుసున్నవాడు అంతర్యామి అయిన కృష్ణ భగవానుడు అర్జునుడు పక్కన నిలబడి ఉన్నాడు. అలాగే నయోత్స్య ఇది గోవిందం, గోవిందుడు వేదముల ద్వారా ఆ స్వామి స్వరూపం తెలియబడును, వేదములు కీర్తిస్తున్నదే అతనిని. అలాంటి పరాత్పరుడు పరతత్వము అయిన భగవంతుడే అక్కడ ఉన్నాడు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. పరమాత్మ bhagavadgita లో కూడా చెప్తాడు ఒక చోట, వేదైశ్చ సర్వే అహమేవ వేద్యః, వేదములన్నీ కూడా నన్నే ప్రకటిస్తున్నాయి, వేదముల ద్వారా తెలియబడుతున్న వాడిని నేనే అని స్పష్టంగా పరమాత్ముడే bhagavadgita లో చెప్తాడు తర్వాత రాబోయే శ్లోకాలు. కాబట్టి సంజయుడు చెప్తున్నాడు, పక్కన ఉన్నది సాక్షాత్తు భగవంతుడు. అర్జునుడు నీ కొడుకు ధృతరాష్ట్రుడు ఎవరైతే ఉన్నాడో ఆ ధృతరాష్ట్రుడికి శత్రువైన అర్జునుడు, నీ తమ్ముడి కొడుకైన అర్జునుడు ఆ పరమాత్మను శరణాగతి చేసి ఉన్నాడు. ఇహపైన ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకో. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, వర్తమానం పంపించి యుద్ధం సంధి చేపించగలవేమో ప్రయత్నించు. తన మంత్రి కదా, కాబట్టి ఇంకొకసారి యుద్ధం నిలువరించడం కోసము ధృతరాష్ట్రుడు ఏదైనా ప్రయత్నం చేస్తాడేమోనని అవకాశముగా ధృతరాష్ట్రుడికి సంజయుడు పరమధర్మాత్ముడైన మంత్రి మంచి సలహా ఒకటి ఇస్తున్నాడు ఈ శ్లోకం. భగవంతుడు ఎప్పుడు కూడా సర్వకాల సర్వావస్థలు ఎందు నీతోటే నీ పక్కనే ఉంచుకోవాలి. దానికి ఏకైక మార్గము శరణాగతి, సర్వస్వ శరణాగతి. అప్పుడు ఏమవుతుందంటే భగవంతుడికి నీ భారం మోయాలి, మోయక తప్పదు, మోస్తాడు కూడా, ఆనందంగా మోస్తాడు ఆయన నీ భారం. ఇప్పుడు నీవు ఆయనకి సర్వస్వ శరణాగతి చేసుకుంటే. అర్జునుడు ఆ విధంగా శరణాగతి చేశాడు. చేసిన తర్వాత మరలా మన ప్రయత్నం అక్కర్లా, శరణాగతి చేసి నీవే దారి చూపిస్తావో నీ ఇష్టం అని మౌనము వహించి కూర్చుండెను. మౌనంగా ధనుర్బాణాలు పక్కన పెట్టేసి నీకు శరణాగతి చేశాను స్వామి, నువ్వే దారి చూపిస్తావో నీ ఇష్టం, నువ్వు ఏ దారి చూపిస్తావో అది నాకు శిరోధార్యం అని సైలెంట్గా ఉండిపోయాడు అని మంత్రి అయిన సంజయుడు ఇక్కడ ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ.